జై శ్రీమన్నారాయణ. నమస్తే దేవదేవేశ ప్రపన్నార్తిహరావ్యయా ప్రపన్నాన్ పాహినః కృష్ణ నిర్విణ్ణాన్ ఘోర సంసృతేః. ఓ కృష్ణ, అవినాశివగు నీవు దేవనాయకులగు బ్రహ్మాదులను కూడా శాసించెదవు. శరణుజొచ్చిన వారిని వారి ఇడుముల బాపే నీకు నమస్కారము. మేము భయంకరమగు సంసారం వలన విరక్తులమై నిన్ను శరణుజొచ్చినాము, మమ్ములను కాపాడుము. 10th canto 73rd chapter 8th prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక పంచమ స్కంధం 24వ పాడ్కాస్ట్లోకి స్వాగతం. ఇంతవరకు మనం భూగోళ వర్ణనము, ప్రియవ్రత చరిత్రము, ద్వీపాల వర్ణము అన్నీ కూడా మనం అనుభవించాం. ఇప్పుడు జ్యోతిర్మండల వర్ణనం మనం తెలుసుకుందాం. భూమండలం యొక్క సన్నివేశము, పరిమాణము వర్ణించబడినది. ఈ భూమండల పరిమాణము చేత నక్షత్రాది గ్రహములుండెడి జ్యోతిర్మండలము కూడా అంతే పరిమాణము కలిగి ఉండునని శాస్త్రజ్ఞులు చెప్పుదురు. తిరుగలి రెండు భాగములుగా ఉన్నప్పుడు పైది ఎంత ఉండునో అడుగుది కూడా అంతే పరిమాణం కలిగి ఉండును. అట్లే భూమండలము, ద్యుమండలము తిరుగలిపై క్రింది రాళ్ల వలె ఉన్నవని భావించినచో క్రిందిది ఎంత పరిమాణము ఉండునో మీదది కూడా అంతే పరిమాణం కలిగి ఉండును. ఈ భూమండలమునకు ద్యుమండలమునకు మధ్య ఉండునది అంతరిక్షమందురు. అంతరిక్షమునకు పైన ద్యుమండలము, క్రిందది భూమండలము. అంతరిక్షమునకు మధ్య భాగమున సూర్యుడు ఉండును. అతని ప్రకాశముచే భూహు, భువః, సువహ అనడి మూడు లోకములు ప్రకాశించుచుండును. అతడే ఆయా కర్మలయందు ప్రవర్తింపచేయుచుండును. అంతరిక్ష మధ్యమందున్న సూర్యుడు ఉత్తరాయణము, దక్షిణాయనము అను పేర్లతో వ్యవహరించబడుచుండును. ఆరోహణ అవరోహణములచే శీఘ్రముగా మందముగా సంచరించుచుండును. గ్రహములు, నక్షత్రములు సూర్యగమనమున అనుసరించి శింశుమార చక్రములో సంచరించుచుండును. 8000 యోజనముల వలయాకారము గల రేఖలు మూడు ఉండును. అందు శింశుమార చక్రము మధ్య వలయములో నుండును. అంతర్వలయములో బాహ్య వలయములో గ్రహాదులు సంచరించుచుండును. ఆ సంచారముచే ఉత్తరాయణ దక్షిణాయనములు ఏర్పడుచున్నవి. బహిర్వలయము నుండి అంతర్వలయమునకు వచ్చుట, అంతర్వలయము నుండి మధ్యమ వలయమునకు వచ్చుట జరుగుచుండును. ఈ గమనముచే రాత్రింబవళ్ళు సమానముగా ఉండును.
మేషరాశిలో తులారాశిలో సూర్యుడు ఉన్నప్పుడు రాత్రింబవళ్ళు సమానముగా ఉండును. వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యారాశులలో సంచరించున్నప్పుడు పగళ్ళు పెరుగుచుండును. రాత్రి నెలకు ఒక్కొక్క ఘటిక తగ్గుచుండును. వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనము అను రాశులలో సూర్యుడు ఉన్నప్పుడు రాత్రిళ్ళు పెరుగును, పగళ్ళు తగ్గుచుండును. దక్షిణాయనములో పగళ్ళు పెరుగుచుండును, రాత్రిళ్ళు తగ్గుచుండును. ఉత్తరాయణములో పగళ్ళు పెరుగుచుండును, రాత్రిళ్ళు తగ్గుచుండును. ఇది కరెక్షన్ చేసుకోవాలి. ఉత్తరాయణములో పగళ్ళు పెరుగుచుండును, రాత్రిళ్ళు తగ్గుచుండును. దక్షిణాయనములో పగళ్ళు తగ్గుచుండును, రాత్రులు పెరుగుచుండును. సూర్యుడు మకరమును చేరినప్పుడు ఉత్తరాయణం ఆరంభము. మకరము, కుంభము, మీనము దాటి మేషములో సూర్యుడు ప్రవేశించినప్పుడు విషువత్తు అందురు. అప్పుడు రాత్రింబవళ్ళు సమానముగా ఉండును. తరువాత రాత్రి తగ్గుచుండును, పగలు పెరుగుచుండును. మిథునము దాటి కర్కటమున ప్రవేశించినప్పుడు దక్షిణాయనమగును. అది దాటి సింహము, కన్యా దాటి సూర్యుడు తులను ప్రవేశించినప్పుడు క్రమముగా రాత్రి పెరుగుచూ పగలు తగ్గుచుండును. మానసోత్తరగిరి తూర్పు వైపు ఇంద్రుని పట్టణము, దానిని దేవధాని అని అందురు. దక్షిణం వైపు యముని పట్టణం, దాని పేరు సంయమని. పడమటి వైపు వరుణుని పట్టణమున్నది, దాని పేరు నిమ్లోచని. ఉత్తరం వైపు కుబేరుని పట్టణము, అది విభావరి. మేరు పర్వతమునకు దక్షిణం వైపు సూర్యుడు ఎల్లప్పుడూ ప్రకాశించుతూనే ఉండును. జ్యోతిశ్చక్రము భ్రమించుచుండుటచే భూమియందు సూర్యుడు కనపడుట ఉదయము, ఆకాశమునందు కనపడుట మధ్యాహ్నము, భూమిలోకి చొచ్చినట్లు కనపడుట అస్తమించుట, దూరముగా ఉండుట అర్ధరాత్రి. తూర్పువైపు ఉన్న ఇంద్రుని పట్టణము నుండి పడమర వైపు సమానముగా రేఖ గీసినచో తూర్పువైపు సూర్యుడు వచ్చినట్లు కనపడినప్పుడు పడమటి వైపు కనపడకుండా పోవును. దక్షిణ ఉత్తరముల సూర్యుడు సమాన అంతరములలో ఉన్నట్లు కనపడిన మధ్యాహ్నము. తూర్పువైపున ఉన్న ఇంద్రపురి నుండి కదలినది మొదలు 15 ఘటికలలో దక్షిణం వైపు 2,25,00,000 యోజనములును 12.5 లక్షల యోజనములును నడుచును. సూర్యుడేగాక గ్రహములన్నీయు నక్షత్రములతో కూడా జ్యోతిశ్చక్రమునందు కనపట్టుచుండును, మరుగుపడుచుండును. సూర్యరథము వేద స్వరూపమైనది.
సూర్యరథము వేదస్వరూపమైనది. అది ఒక ఘడియలో 34,00,800 యోజనములను 4 పట్టణములందు పరిభ్రమించుచుండును. సూర్యరథమునకు చక్రం ఒక్కటే అని చెప్పుదురు. దాని పేరు సంవత్సరము. దానికి 12 మాసములు 12 చక్రముల వలె ఉండును. 6 ఋతువులు 6 నేముల వలె ఉండును. 3 చాతుర్మాస్యములు 3 నాభుల వలె ఉండును. ఇట్టి సూర్యరథమును ఉపాసించుచుందురు. ఈ రథచక్రము మానసోత్తరగిరి చుట్టూను పరిభ్రమించుచుండును. ఈ రథము రథికుడు కూర్చుండు స్థానము 36 లక్షల యోజనముల పొడవు, అందు 4వ భాగము వైశాల్యం కలిగి ఉండును. ఈ రథమునకు గాయత్రి మొదలు 7 ఛందస్సులు గుర్రములుగా అరుణుచే పూంచబడి ఉండును. ఈ గుర్రములు రథమును మోయుచుండును. సూర్యుడు ప్రాగభిముఖముగా, అరుణుడు పశ్చిమాభిముఖముగా ఉండును. వాలఖిల్యుడు మొదలగు ఋషులు అంగుష్ఠములో పైభాగమంత పరిమాణము గలవారై 60,000 మంది సూర్యునికి ముందుగా రథమునందు నిలిచి ఆయా సూక్తములను ఉచ్చరించుచు స్తుతించుచుందురు. అట్లే ఇతర ఋషులు, దేవతలు, గంధర్వులు, అప్సరసలు, నాగులు, గ్రామణులు, యాతుధానులు మొదలగు 7 గణములు ఆ సూర్యభగవానుని నెలకొక పేరుతో వేర్వేరు పేర్లు గలవారై ఉపాసింతురు. భూమండలము యొక్క అత్యధికమగు భాగమును ఒక్క క్షణములో ఆక్రమించుచుండును. అట్లే నక్షత్రములు, రాసులు అనునవి అన్నియు కులాల చక్రమున వంటి శింశుమార చక్రముపై ఆశ్రయము గలవై సంచరించుచుండును. ఈ శింశుమార చక్రములో మేరువునకు ధ్రువునకు ప్రదక్షిణముగా సంచరించును. సూర్యాదులు, గ్రహములు నక్షత్రాభిముఖముగా ఆయా రాసులలో సంచరించుచూ కనపట్టుచుండును. మిగతా భాగాన్ని మనం మరొక పాడ్కాస్ట్లో అనుభవిద్దాం. ఈ విషయాన్ని చక్కగా మనం అర్థం చేసుకోవడానికి అందరూ కూడా ప్రయత్నిస్తారని మళ్ళీ మరొక పాడ్కాస్ట్లో కలుసుకోవడానికి సిద్ధమవుతారని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.